ఫెయిర్ పాలిటిక్స్ ఇక ఎలాగూ చేయలేమని చెప్పి నిర్ణయం తీసేసుకున్నారేమో కూటమి ప్రభుత్వం. ఫెయిర్ గవర్నెన్స్ ఇక మన వల్ల కాదు అని చెప్పి వాళ్ళు ఫైనల్ నిర్ణయానికి వచ్చారేమో. ప్రజలకు ఇచ్చిన హామీలు ఇక ఇంపాసిబుల్, మనం ఇక తూర్పు తిరిగి దండం పెట్టడం ఒకటే అని చెప్పి వాళ్ళు నిర్ణయానికి వచ్చేసారేమో. సో ఈ ఫెయిర్గా జనం ముందుకు వెళ్ళడం నెక్స్ట్ ఎన్నికలకు మన వల్ల కాదు అనే నిర్ణయానికి వచ్చేసినట్టున్నారు. అందుకే కులాల గొడవ, మతాల గొడవ, దేవుడిది గొడవ, జనాల మధ్య విద్వేషం, విషం చెమ్మడం, దీన్నే వీళ్ళ ఆయుధాలుగా వాడుకుంటూ ఉన్నారు. యాక్చువల్గా జనాలు ఇటువంటి ఎవ్వరు ఇలాంటి వాటితో రాజకీయం చేసినా ఉమ్మాలి, జనాలు చైతన్యవంతులే ఉమ్మాలి అటువంటి వాళ్ళ మీద. అదే కరెక్ట్ ఆప్షన్ కూడా. ఎవరైనా చేయనియండి అటువంటి రాజకీయం చేస్తే, అంత చెత్త రాజకీయం ఎవరు చేయొద్దు. పోనీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తిరుమల పర్యటనకు వెళ్తూ ఉన్నారు. 27 సాయంత్రం వెళ్ళి 28 స్వామివారిని దర్శించుకోబోతూ ఉన్నారు. సో ఇప్పటికే తిరుమల లడ్డు చుట్టూ చంద్రబాబు రాజేసిన వివాదం ఆయన్నే ముంచేసింది, కూరుకుపోయారు పూర్తిగా. దాని నుంచి బయటపడే మార్గం తెలియట్లే. అందుకని ఇప్పుడు జగన్ తిరుమల పర్యటన చుట్టూ ఏదో ఒక రాద్ధాంతం చేయాలని చెప్పి మంచి మంచి ప్లాన్లు రెడీ చేసుకుంటున్నట్టున్నారు, కన్నింగ్ ప్లాన్లన్నీ, ఏదో ఒక రాద్ధాంతం చేయాలి అని. సో ఇప్పుడు ఒకరు డిక్లరేషన్ అంటారు, ఇంకొకరు ఇంకొకటి అంటారు, రకరకాలు తీసుకొని వస్తూ ఉన్నారు. ఓవరాల్గా ఇప్పుడు మళ్ళీ డిక్లరేషన్ అనే దాన్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధరేశ్వరి గారు, పాపం చంద్రబాబు నాయుడు గారి కష్టాల్లో ఉంటే అటు ఆయన ఆస్థాన నటుడు, ఇటు ఈ మేడము, ఇంకో మేడం ఉంటారు, ఆమె హైదరాబాద్ నుంచి వస్తారు. మరి ఈ మధ్య ఏమో నిన్న ఏదో మాట్లాడుతున్నట్టున్నారు. పోనీ ఎవరో ఒకరు, లేదంటే కమ్యూనిస్టు పార్టీలో ఇంక ఇప్పుడు ఇంకా బరి తెగించలేక కమ్యూనిస్టు పార్టీలు ఈ తిరుపతి లడ్డు వివాదంలో కూడా చంద్రబాబుకు మద్దతు ఇవ్వలేకున్నారు. కానీ లేకపోతే ఇంకా ఆ పని కూడా చేసేవాళ్ళేమో, ఇంక బరి తెగించలేకపోతున్నట్టున్నారు పాపం వాళ్ళు కూడా. ఇప్పుడు జగన్ తిరుమల చుట్టూ ఈ డిక్లరేషన్ వివాదాన్ని ఏదో ఒక రచ్చన రేపాలని చెప్పి వీళ్ళు కుట్రకు ప్లాన్లకు తెరలేపుతూ ఉన్నారు. ఈ క్రమంలో ఈ డిక్లరేషన్ చుట్టూ కూడా ఒక చర్చ స్టార్ట్ అయింది. మాజీ చీఫ్ సెక్రటరీ ఎల్వి సుబ్రహ్మణ్యం ఇంతకుముందు మాట్లాడిన మాటలు ఫుల్ వైరల్ అవుతూ ఉన్నాయి. ఏమని? ఒకసారి డిక్లరేషన్ ఇస్తే ప్రతిసారి ఇవ్వాల్సిన అవసరం లేదు అని. ఉమ్మడి రాష్ట్రంలో జగన్ గారు 2012లోనే ఉమ్మడి రాష్ట్రంలో తిరుమలకు వచ్చినప్పుడు ఇదే చర్చ జరిగినప్పుడు 2009లోనే జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ డిక్లరేషన్ ఇచ్చి ఉన్నారు. సో మళ్ళీ ఇంకా డిక్లరేషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పి అప్పుడు నిర్ణయం జరిగిందట. అంటే అప్పుడు ఒక నిర్ణయానికి వచ్చారు. సో ఇంకా అప్పటి నుంచి ఒకసారి డిక్లరేషన్ ఇచ్చారు కాబట్టి వెళ్తూ ఉన్నారు. కొందరైతే స్వామివారి మీద నమ్మకం ఉండి స్వామివారి మీద ప్రేమ ఉంటేనే కదా అక్కడికి వెళ్తారు అన్న డిస్కషన్ తీసుకొచ్చే వాళ్ళు ఉన్నారు. సరే, ఒకవేళ డిక్లరేషన్ అనే ఒక నిబంధనే ఉంటే, ఒకసారి ఖచ్చితంగా ఇవ్వాలని నిబంధన ఉంటే ఆల్రెడీ ఇచ్చారు కదా, మళ్ళీ ఇంకా ఈ డిస్కషన్ అవసరం లేదు అన్నది కొందరి పాయింట్. కానీ తిరుమలను, శ్రీవారిని, లడ్డును కేవలం రాజకీయ కోణంలో చివరికి దేవుళ్ళతో కూడా వాళ్ళని అడ్డుపెట్టుకొని కుళ్ళు కుతంత్రాలతోటైనా రాజకీయ చలిమంట కాసుకోవాలనుకున్న వాళ్ళకు ఏదో ఒక చెత్త నోళ్ళ నుంచి వతనే ఉంటుంది. నిజంగానే దేవుడు అనేవాళ్ళు ఇటువంటి వాళ్ళనైతే క్షమించరు. తనను రాజకీయాల కోసం వాడుకుంటుంటే దేవుడు అనేవాళ్ళు క్షమిస్తారు. సరే పోనీయండి. ఇక ఈ 3 రోజులు జగన్ గారి తిరుమల పర్యటన చుట్టూ మరీ ముఖ్యంగా 27 సాయంత్రం 28 ఈ స్క్రిప్ట్ రైటర్లు, వీళ్ళు సినిమా ఆర్టిస్టులు బాబోయ్ ఎంత హంగామా చేస్తారో చూద్దాం.